Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఒంగోలు శాసనసభ్యులు గౌరవ మాజీ మంత్రివర్యుల యొక్క ఆలోచనల ప్రకారం రేపు ముఖ్యమంత్రి గారితో జరగబోయే కార్యక్రమానికి పర్యవేక్షించాలని చాలా గొప్ప ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం జిల్లాలోనే అత్యధికమైనటువంటి ఇళ్ల పట్టాలు ఇప్పించే కార్యక్రమం. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు. కార్యక్రమాన్ని జయప్రదం చేసే ఉద్దేశంతో జరుగుతున్నటువంటి యాక్టివిటీస్ అన్నీ చూడాలని, రాబోయే రోజుల్లో మున్నెన్నడూ లేని విధంగా ఒంగోలు పట్టణానికి కానీ జిల్లాలో కానీ ఇంత ఓవర్ హెల్లింగ్ ఇళ్ల పట్టాలు ఇవ్వటం అనేది అది బాలినేని వాసు శ్రీనివాసరెడ్డి గారికి దక్కిందని తెలియపరుస్తూ, జిల్లాకు సంబంధించిన కానీ పట్టణానికి సంబంధించిన కానీ పేద ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేయటం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యమని నిరూపించడానికి పెద్ద ఎత్తున ఈ గొప్ప ఇంత పెద్ద కార్యక్రమం అనేది జరగటం మున్నెన్నడూ జరగల, అది సఫలీకృతం అవుతుంది. తద్వారా పట్టణంలో ఉన్నటువంటి ప్రజానీకానికి నిరుపేదలకు ఇల్లు లేకుండా ఉండాలని వారిని ఆదుకోవాలని ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం నభూతో నభవిష్యత్తులాగా ఉండిపోతుందని మీ ద్వారా తెలియపరుస్తుంది.